ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ విశేషమైనటువంటి ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా శుభ కుజ గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు గురుగ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, ఉద్యోగం వలన అధికమైనటువంటి యొక్క ఆనందం, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటారు. దాంపత్య సుఖం, వివాహ సిద్ధి ఇటువంటి శుభ ఫలితాలు కలిగి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అత్యున్నతమైనటువంటి ఒక స్థానానికి ఎదగగలరు. ఎటువంటి విషయంలోనైనా ఆ యొక్క విషయంలో మీరు మంచి ఫలితాలు సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహ స్థితిగతుల వలన సుఖమైనటువంటి యొక్క ఆనందమైనటువంటి ఒక జీవనం గడుపుతారు. వ్యవహార లాభం, వ్యాపారములో అనుకూలత, మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం, బుధుని యొక్క గ్రహస్థితి వలన ఫైనాన్స్ పరంగా కానీ ధన సంబంధ విషయంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన గృహ సౌఖ్యం కలిగి అందరి చేత గౌరవ మర్యాదలు కలిగి మీరు చేస్తుండేటువంటి యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి కావున శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహ స్థితిగతుల వలన ఎటువంటి యొక్క సమస్యనైనా ఎదుర్కొని ఆ సమస్యలో మీరు పరిష్కారం అనేది సాధించుకోగలరు. వ్యవహారం వలన అభివృద్ధి, వ్యాపారంలో అనుకూలత, అధికారుల కలయిక, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, ధైర్యం, సాహసాలు ఇత్యాది యొక్క ఫలితాలన్నీ కూడా కలిగి ఈరోజు ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడుపుతారు. బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యాపారం అనుకూలత ఇత్యాది ఫలితాలు కూడా కలిగి ఎక్కువగా మీరు ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన, చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలను సాధించుకోగలరు. శుభయోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, మిత్రవృద్ధి, బంధువుల యొక్క అనుకూలత, పూర్వ వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడుట, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి యొక్క స్థితిలో మీరు ఉంటారు. మరి కావున శుభగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతు గ్రహం యొక్క అనుకూల ఫలితాలు ఉండటం వలన కేతువు యొక్క గ్రహచారం చేత దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. రాహు యొక్క వ్యవహారం వలన అభివృద్ధి కలిగి మీ యొక్క వ్యవహారంలో ధనలాభం అనేది కలిగి ఎక్కువగా సంతోషంగా ఉంటారు. మరి కావున ఈ రెండు గ్రహాల యొక్క శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారు అధికమైనటువంటి యొక్క సంతోషానికి లోనై ఆనందమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుడు మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి పనిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క వ్యాపారంలో చక్కటి ధనలాభం అనేది మీకు కలుగుతుంది. ఎటువంటి స్థితిలోనైనా ఆ యొక్క సమస్యలన్నింటి కూడా ఎదుర్కొని వారికి ఎదురుగా నిలబడి మీ పనులు మీరు సాధించుకునేటువంటి యొక్క గ్రహస్థితి మీకు గలదు. మరి కావున శుభగ్రహ సంచారం వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధువుల రాక, దైవ బలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలలో పాల్గొనుట, ఆనందంగా ఉండుట, వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి ఒక కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతాయి. కాకపోతే చంద్రుని యొక్క సమస్య వలన కొద్దిగా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. ఈ రాశికి అధిపతి శని కావున గ్రహచార గోచారముల విషయంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగిస్తూ ఉంటాడు. గ్రహచారములో స్థితి బావుగా లేనప్పుడు ఇంద్రనీలం అనేది రత్నాన్ని మీరు ధరించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రోజు ఈ రాశి వారికి అతి ముఖ్యమైనటువంటి యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటువంటి పనిలో జాగ్రత్త తీసుకోవడం వలన అధికమైనటువంటి యొక్క వ్యాపార స్థితిగతులు మీకు అనుకూలంగా ఉండగలవు. మరి కాబట్టి ఎటువంటి యొక్క రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభ గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములు వ్యవహారములు కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ముత్యాల వ్యాపారం కానీ, బంగారం వ్యాపారం కానీ, రత్నాల వ్యాపారాలు కానీ, బట్టల వ్యాపారంలో కానీ ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలే మీకు కలిగి ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి విశేషమైనటువంటి యొక్క లాభాలు మీరు ఈరోజు గడించగలరు. కావున దైవ బలం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.